యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రం భువనగిరిలో ఉన్న YLNS cooperative urban bank ను గాయత్రి బ్యాంక్ యందు విలీనం చేసుకోబోతున్నామని వనమాల శ్రీనివాస్, Chief Executive Officer, Gayatri Cooperative Urban Bank Limited వారు మీడియా సమావేశంలో తెలిపారు. తెలంగాణలోని యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రం భువనగిరిలో యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ని తెలంగాణలోని జగిత్యాల యందు గల గాయత్రి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ యందు విలీనం చేయడానికి సమ్మేళన పథకాన్ని భారతీయ రిజర్వ్ బ్యాంక్ వారు ఆమోదించడం జరిగింది. ఇట్టి సమ్మేళనం తేదీ జూన్ 10, 2024 నుండి అమలులోకి వస్తుందని వనమాల శ్రీనివాస్ తెలిపారు. వారు మాట్లాడుతూ, ఆరు శాఖలతో 170.74 కోట్ల వ్యాపారం కలిగి ఉన్న ఇట్టి YLNS bank సోమవారం నుండి గాయత్రి బ్యాంక్ యందు విలీనం చేస్తున్నామన్నారు. ఇకపై YLNS bank యొక్క ఆరు బ్రాంచీలు గాయత్రి బ్యాంక్ యొక్క బ్రాంచీలుగా పనిచేస్తాయని, మీ అందరికీ తెలిసిన విధంగా సెప్టెంబర్ 11న 2020న ప్రారంభించబడిన గాయత్రి బ్యాంక్ తెలంగాణలో మల్టీ స్టేట్ బ్యాంకుగా గత 24 సంవత్సరాలుగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బ్యాంకింగ్ సేవలు అందిస్తూ ప్రస్తుతం 39 బ్రాంచుల్లో పనిచేస్తున్న గాయత్రి బ్యాంక్ ఇట్టి విలీనంతో 45 బ్రాంచ్లకు చేరుకోనున్నాము మరియు ఈ సంవత్సరానికి 60 బ్రాంచీలు చేరుకోవాలన్న లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు.
నమస్కారం. నా పేరు వనమాల శ్రీనివాస్. నేను గాయత్రి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ జగిత్యాల head office మాది. దానికి ముఖ్య కార్యనిర్వహణాధికారిగా గత 24 సంవత్సరాల నుంచి నేను వర్క్ చేస్తున్నాను. భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఏదైతుందో యాదగిరి లక్ష్మీనరసింహ స్వామి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ని విలీనం చేసుకోవడానికి కోసం భారతీయ రిజర్వ్ బ్యాంక్ 10వ తారీఖు, జూన్ మాసం 10వ తారీఖు, అంటే ఈరోజు విలీనం చేసుకోవడానికి వాళ్ళు ఏదైతుందో డేట్ డిసైడ్ చేసినారు. అందులో భాగంగా ఈరోజు ఏదైతుందో యాదగిరి లక్ష్మీనరసింహ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ను మేము విలీనం చేసుకోవడం జరిగింది. ఈ విలీనం కన్నా ముందు ఏదైతుందో గాయత్రి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ అనే సన్నివేశం యొక్క బ్యాలెన్స్ షీట్ సైజ్ ఏదైతుందో 1720 కోట్ల రూపాయలుగా ఉండే. ఈ విలీనం తర్వాత యాదగిరి లక్ష్మీనరసింహ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ యొక్క బ్యాలెన్స్ షీట్ సైజ్ ఏదైతుందో 170 కోట్ల రూపాయలు, 170 కోట్ల రూపాయల సైజ్ ఆఫ్ బ్యాలెన్స్ షీట్ ఉంది. రెండు విలీనం తర్వాత ఏదైతుందో 1837 కోట్ల 25 లక్షల రూపాయల బ్యాలెన్స్ షీట్ సైజుగా ఎస్టాబ్లిష్ చేయబోతున్నాం. ఈ రెండింటి మధ్య విలీనం తర్వాత ఇది ఏదైతుందో తెలంగాణ రాష్ట్రం లోపల ప్రస్తుతం ఈ సైజ్ ఆఫ్ బ్యాలెన్స్ షీట్ను మనం పరిశీలించుకున్నట్టయితే we are a second largest bank in Telangana.
అర్థం? By end of this month we are aiming and planning, by end of this month ఏదైతుందో తెలంగాణ రాష్ట్రం లోపల బిగ్గెస్ట్ బ్యాంకుగా అవతరించబోతున్నాం అనేది మనం తెలియజేస్తూ ఆనందిస్తున్నాం. ఈరోజు విలీనం తర్వాత ప్రజల లోపల ఏదైతుందో, వినియోగదారు లోపల ఏదైతుందో కొంచెం కన్ఫ్యూజన్ క్రియేషన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. గాయత్రి బ్యాంక్ సన్నివేశం ఏంటిది, ఇదేంది అనేది మీరు ఎట్టి పరిస్థితుల లోపల వర్రీ కావాల్సిన అవసరం లేదు. గాయత్రి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ అనేది తెలంగాణ రాష్ట్రం లోపల రెండవ అతిపెద్ద బ్యాంకు. ఇట్టి బ్యాంకుకి ఏదైతుందో ఇప్పటి వరకు 39 బ్రాంచెస్ నెట్వర్క్తో వర్క్ చేస్తుంది. ఇప్పుడు ఏదైతుందో ఈ యాదగిరి లక్ష్మీనరసింహస్వామి బ్యాంక్ యాడ్ కావడం వల్ల ఈ 6 బ్రాంచెస్ కలిపితే 45 బ్రాంచెస్ నెట్వర్క్తో పనిచేస్తుంది. ఇందులోపల ఎట్ ప్రజెంట్ 432 మంది ఎంప్లాయీస్ వర్క్ చేస్తుండ్రు. YLNS లోపల ఉన్న 56 మందిని కలుపుకొని మనం 500 చిల్లర 400 పైచిలకు ఎంప్లాయీస్తో పాటుగా రాబోయే రోజుల లోపల మేము ఏదైతే ఉందో by end of this financial year మొత్తం ఈ 45 బ్యాంకులకు ఇంకొక 15 బ్యాంకులను యాడ్ చేసుకొని 60 బ్యాంకుల బ్రాంచెస్గా నెట్వర్క్గా ఎస్టాబ్లిష్ చేయడానికి కోసం ప్రణాళిక రచించుకున్నాం. By end of this financial year మేము ఏదైతే ఉందో గాయత్రి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ 60 బ్రాంచెస్గా మనం ఎదగబోతున్నాం. ఈ 60 బ్రాంచెస్ సన్నివేశం లోపల 700 పైచిలకు ఎంప్లాయీస్ ఉద్యోగులు వర్క్ చేస్తారు. గాయత్రి బ్యాంక్ యొక్క పని వేళలు ఏదైతుందో ఉదయం 10 గంటలకు ప్రారంభించబడి సాయంత్రం 7 గంటల వరకు నిరంతరాయంగా వర్క్ చేయబడుతుంది. కస్టమర్కి ఎలాంటి ఇంటరప్షన్ లేని సర్వీస్ చేయడానికి అన్ని రకాలుగా ఎఫర్ట్ చేసినాం. ఇప్పుడు మీతో విజ్ఞప్తి చేసేది ఏంటి అని అంటే, ఈ 2 రోజులు 1-2 రోజులు చిన్న చిన్న ఎర్రర్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. టెక్నికల్ లోపల చిన్న చిన్న ఎర్రర్ అవకాశం ఉంటుంది. దయచేసి మీ అందరూ పెద్ద మనసుతోని ఆ టెక్నికల్ ఎర్రర్స్ను అధిగమించే వరకు మీరు మాతో సహకరించాలని విజ్ఞప్తి చేసుకుంటున్నాం. ఇదే విధంగా ఏదైతుందో ప్రస్తుతం ఏదైతుందో మన గాయత్రి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ లోపల ఇచ్చే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ సన్నివేశాన్ని మనం పరిశీలించుకున్నట్టయితే 3 to 5 years సన్నివేశం ఏదైతుందో 8.5% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మనం చెల్లించబోతున్నాం. అదే సీనియర్ సిటిజన్కి వస్తే 9% చెల్లించబోతున్నాం. అసలు ప్రస్తుతం గాయత్రి బ్యాంకులు ఇస్తున్న రేటే ఇక్కడ ఉన్న యాదగిరి లక్ష్మీనరసింహ బ్యాంకు కస్టమర్స్ కూడా ఇదే రేటు వర్తిస్తుంది. లోన్స్ అండ్ అడ్వాన్సెస్ సన్నివేశం లోపల ప్రస్తుతం యాదగిరి లక్ష్మీనరసింహ బ్యాంకు లోపల 15, 16, 15% మధ్యలో లోన్స్ అండ్ అడ్వాన్సెస్ ఇవ్వడం జరుగుతుంది. కానీ గాయత్రి బ్యాంక్ లోపల వచ్చిన తర్వాత ఇవన్నీ ఏదైతుందో 11%కి మనం ఏదైతుందో కొత్తగా తీసుకునే వాళ్ళందరికీ 11%కు వర్తిస్తాయనేది మీ అందరికీ సవినయంగా మనం చేస్తున్నాం. కస్టమర్ సన్నివేశంలో ఏదైతుందో మంచి ఇంటరప్షన్ లేని సర్వీస్ ఇవ్వగలుగుతాం. ఇంటరప్షన్ సన్నివేశంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం ముందరకు చూస్తాం. లెంతీ బిజినెస్ అవర్స్ ఇవ్వగలుగుతాం. లెంతీ బిజినెస్ అవర్స్ టైమింగ్స్ సన్నివేశాలు మనం ఇంప్లిమెంట్ చేస్తాం.
ఇదే విధంగా ఫైనాన్షియల్ పారామీటర్స్ మనం పరిశీలించుకున్నట్టయితే గాయత్రి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ యొక్క డిపాజిట్లు కానీ, YLNS cooperative urban bank యొక్క డిపాజిట్లను కానీ మనం పరిశీలించుకున్నట్టయితే 1536 కోట్ల 9 లక్షల రూపాయల డిపాజిట్లు గాయత్రి బ్యాంకులో ఉన్నాయి. 101 కోట్ల రూపాయలు యాదగిరి లక్ష్మీనరసింహ బ్యాంకులో కలిపి 1637 కోట్ల రూపాయల డిపాజిట్లు కాబోతాయి. ఈ రోజు నుంచి రెండు కంబైన్డ్ బ్యాలెన్స్ షీట్ లోపల 1637 కోట్ల రూపాయల రిజర్వ్స్ డిపాజిట్స్ కాబోతాయి. అదేవిధంగా షేర్ హోల్డర్ల యొక్క షేర్ క్యాపిటల్ను మనం పరిశీలించుకున్నట్టయితే గాయత్రి బ్యాంక్ యొక్క షేర్ హోల్డర్స్ 1,00,000 మంది షేర్ హోల్డర్స్ ఉన్నారు. ఈ 1,00,000 మంది షేర్ హోల్డర్ల యొక్క వాటాధనం ఏదైతుందో 66 కోట్ల 69 లక్షల రూపాయల షేర్ వాటాధనం ఉంది. యాదగిరి లక్ష్మీనరసింహస్వామి యొక్క షేర్ హోల్డర్స్ ఏదైతుందో, షేర్ క్యాపిటల్ ఏదైతుందో 4 కోట్ల 22 లక్షల రూపాయల షేర్ క్యాపిటల్ ఉంది. ఈ రెండింటిని మెర్జ్ చేసినప్పుడు షేర్ క్యాపిటల్ ఏదైతుందో 70 కోట్ల 92 లక్షల రూపాయల షేర్ క్యాపిటల్గా మనం అవతరించబోతున్నాం అనేది మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా. లోన్స్ అండ్ అడ్వాన్సెస్ మనం పరిశీలించుకున్నట్టయితే గాయత్రి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ లోపల 1108 కోట్ల రూపాయల లోన్స్ అండ్ అడ్వాన్సెస్ ఉండే, యాదగిరి లక్ష్మీనరసింహ బ్యాంక్ లోపల 69 కోట్ల 9 లక్షల రూపాయల లోన్స్ అడ్వాన్సెస్ ఉండే. రెండు మెర్జ్ అయినప్పుడు ఏదైతుందో లోన్స్ అండ్ అడ్వాన్సెస్ సన్నివేశం 1178 కోట్ల రూపాయల లోన్స్ అండ్ అడ్వాన్సెస్ సన్నివేశం లోపల మనం ఉండబోతున్నాం. ఈ 1178 కోట్ల రూపాయల లోన్స్ అండ్ అడ్వాన్సెస్ సన్నివేశాన్ని తెలంగాణ రాష్ట్రం లోపల 49 సహకార అర్బన్ బ్యాంక్స్ ఉన్నాయి. ఈ 49 సహకార అర్బన్ బ్యాంక్ లోపల మన పైన బిజినెస్ లెవెల్ ఒక బ్యాంక్ ఉందని మనం మాట్లాడుకున్నాం. దానికంటే ఈ లోన్స్ అండ్ అడ్వాన్సెస్లో we are first place in Telangana. మన అప్పుల మంజూరు లోపల తెలంగాణ రాష్ట్రం లోపల ప్రప్రథమ స్థానంలో ఉన్నాం అనేది మీ అందరికీ తెలియజేసేటకు ఆనందపడుతున్నాం. మిగతా సన్నివేశాలు ఏవైతున్నాయో బ్యాంక్ యొక్క గ్రాస్ ఎన్పిఏని మనం పరిశీలించుకున్నట్టయితే బ్యాంక్ పరిపుష్టిగా ఉన్నది, స్ట్రెంగ్త్ అయి ఉందని మీకు చెప్పడానికి 4 పారామీటర్లు మనం చూస్తాం. బ్యాంక్ యొక్క సన్నివేశాలు వినియోగదారులు మంచిగా వినియోగిస్తున్నారు అంటే ఆ బ్యాంక్ యొక్క CASA, current account, saving account balance expose చేస్తుంది. గాయత్రి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ యొక్క current account and saving account balance total deposit లోపల more than 37% current CASA balance ఉంది. విన్నారా? ఎన్పిఏని మనం పరిశీలించుకున్నట్టయితే గాయత్రి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ సన్నివేశం లోపల ఎన్పిఏ అనేది ఏదైతుందో 1.4% గ్రాస్ ఎన్పిఏ. నెట్ ఎన్పిఏని పరిశీలించుకున్నట్టయితే 0% నెట్ ఎన్పిఏ. మన provision coverage ratio, provision coverage అంటే ఎంతైతే ఎన్పిఏ అమౌంట్ ఉందో దానికి మీరు ఎంత ప్రొవిజన్ పెట్టినారు అనేదాన్ని పరిశీలించుకున్నట్టయితే మన ఎన్పిఏ సన్నివేశం 1501 కోట్ల రూపాయల ఎన్పిఏ అమౌంట్ ఉండే, మేము దానికోసము మా రిజర్వ్స్ అండ్ ప్రొవిజన్ సన్నివేశాన్ని పెట్టింది 27 కోట్ల 30 లక్షల రూపాయలు పెట్టబడ్డాం. 180% ఎన్పిఏ ఏదైతుందో నిరర్ధక ఆస్తులు 15 కోట్ల రూపాయలు ఉంటే మేము 27 కోట్ల 30 లక్షల రూపాయలు ప్రొవిజన్ పెట్టడం జరిగింది.
ఇది బ్యాంక్ యొక్క స్ట్రెంగ్త్కి నిదర్శనం. ఇదే విధంగా రిజర్వ్ బ్యాంక్ నిబంధనల ప్రకారం ఏదైతుందో CRAR and capital to risk asset ratio అంటారు. ఈ capital to risk asset ratio ప్రస్తుతం ఉన్న రిజర్వ్ బ్యాంక్ నిబంధనల ప్రకారం 10% ఉండాలి. కానీ గాయత్రి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ 14.21%గా నమోదు చేసుకున్నది. అంటే రెగ్యులేటర్ ఏదైతే చెప్తుందో దానికంటే ఎబో లెవెల్నే మనం ఉంచడం జరిగింది. ఇదే విధంగా ఏదైతుందో భారతీయ reserve bank government, central government ఏదైతుందో షెడ్యూల్డ్ హోదా ఏదైతుందో బ్యాంకులకు షెడ్యూల్డ్ హోదా ఇవ్వడం లోపల చాలా రోజుల నుంచి అంటే పెండింగ్ ఉండే షెడ్యూల్ హోదా. రీసెంట్గా Government of India and Reserve Bank of India కంబైన్డ్లో ఒక డిసిషన్ ఏం తీసుకున్నదంటే బ్యాంకులను నాలుగు విభాగాలుగా విభజించాలి. నాలుగు విభాగాల లోపల టైర్ 1 విభాగము, టైర్ 2 విభాగం, టైర్ 3, టైర్ 4 విభాగాలని. టైర్ 1 బ్యాంక్ అనే సన్నివేశాన్ని మనం పరిశీలించుకున్నట్టయితే 100 కోట్ల రూపాయల డిపాజిట్ లోపల ఉన్న వాటిని టైర్ 1 బ్యాంకులు అంటారు. టైర్ 2 బ్యాంకుల సన్నివేశాన్ని తీసుకుంటే 100 నుంచి 1000 కోట్ల రూపాయల డిపాజిట్లు ఉన్న దాన్ని టైర్ 2 బ్యాంకులు అంటారు. టైర్ 3 బ్యాంకులను మనం పరిశీలించుకున్నట్టయితే 100 కోట్ల 1000 కోట్ల రూపాయల పైనుంచి 10,000 కోట్ల మధ్యలో ఉన్న డిపాజిట్ బేస్ ఉన్న బ్యాంకులను టైర్ 3 బ్యాంకులు అంటారు. టైర్ 4 బ్యాంకులను పరిశీలిస్తే 10,000 కోట్ల రూపాయల డిపాజిట్ల పైన ఉన్న బ్యాంకులను టైర్ 4 బ్యాంకులుగా కేటగరైజ్ చేయడం జరిగింది. చేస్తూ Government of India finance ministry వాళ్ళు ఒక నిర్ణయం ఏం తీసుకున్నారంటే టైర్ 3 అండ్ ఎబోవ్ బ్యాంకులు ఏదైతే బ్యాంకులు ఉంటాయో ఆ బ్యాంకులకు షెడ్యూల్ హోదా రాని బ్యాంకులు ఏవైతే ఉంటాయో వాళ్ళు షెడ్యూల్ హోదాకు ఎలిజిబిలిటీ ఉంది అనేది వాళ్ళు క్రైటీరియా పెట్టిండ్రు. వాళ్ళకి షెడ్యూల్ హోదా ఇవ్వడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, subject to so and so terms and conditions. అన్ని రిజర్వ్ బ్యాంక్ ఏదైతే ఉందో ఏదైతే ప్రతిపాదన పెట్టిందో we are in tier 2 bank ఏదైతుందో లాస్ట్ 3 సంవత్సరాల నుంచి 1000 కోట్ల రూపాయల డిపాజిట్లు అధిగమిస్తే we are eligible for that, apply for that. కాబట్టి మేము ఏదైతుందో లాస్ట్ చివరి 3 సంవత్సరాల నుంచి మేము ఆ టైర్ 2, 3 లోపలనే ఉన్నాం. కాబట్టి ఏదైతుందో రిజర్వ్ బ్యాంక్ పెట్టిన నిబంధనలు ఏదైతుందో అన్నీ ఏదైతుందో ఇంప్లిమెంట్ అన్నిటికీ లోబడి మేము ఉండడం వల్ల మేము అప్లై చేయడానికి ఎలిజిబుల్ అయింది. గాయత్రి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ అనేది ఆల్రెడీ ఏదైతుందో షెడ్యూల్డ్ హోదా కోసం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా హైదరాబాద్ వారికి ఏదైతుందో మన ప్రపోజల్ పంపించడం జరిగింది. వాళ్ళు అవసరమైన పర్మిషన్లు అన్నీ తీసుకున్న తర్వాత మనకు షెడ్యూల్ హోదా ఇస్తారనేది మేము అనుకుంటున్నాం. ఈ రావడం ఏదైతుందో ఈ ఫైనాన్షియల్ ఇయర్ లోపల గాయత్రి సహకార అర్బన్ బ్యాంక్ డెఫినెట్ షెడ్యూల్ హోదా అవుతుంది. కాబట్టి ఏదైతుందో మీరు ఏదైతుందో ప్రజలు ఏదైతుందో మీకు ఇప్పుడున్న సన్నివేశం కంటే నేను 100% మంచి సర్వీస్ ఇవ్వడానికే ప్రయత్నం చేస్తాను. ఇది రాబోయే రోజుల లోపల మీ అందరి సహాయ సహకారాలు ఉండాలనేది మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.